హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీ ప్రజలకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూటమి సర్కారు మరో తీపి కబురు చెప్పింది. ఈ నెల నుంచి కరెంటు ఛార్జీలను తగ్గించబోతున్నట్లుగా ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు వెల్లడించారు. ఇవాళ అనకాపల్లి జిల్లా మడుగుల నియోజకవర్గ పరిధిలోనే చౌడువాడ కిత్తలి గ్రామంలో కొత్తగా నిర్మించిన సబ్ స్టేషన్ను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఎఫ్పిపిపి ఛార్జీల రూపంలో యూనిట్కు 40 పైసలు అధికంగా వసూలు చేసిందన్నారు. దీంతో పేద మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని పేర్కొన్నారు. ప్రస్తుతం ఆ ఛార్జీని తాము 13 పైసలకు తగ్గించబోతున్నామని, ఈ పరిణామంతో విద్యుత్ వినియోగదారులకు ఆర్థికంగా కాస్త ఉపశమనం కలుగుతోందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 11 జిల్లాల్లో 250 కోట్ల వ్యయంతో 69 కొత్త సబ్ స్టేషన్లను నిర్మిస్తున్నామని తెలిపారు. 20,000 ఎస్సీ ఎస్టీ లబ్ధిదారుల ఇళ్లపై ఉచితంగా సౌర విద్యుత్ యూనిట్లను ఏర్పాటు చేస్తామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ హామీ ఇచ్చారు.